నమస్తే, welcome to U nine news. ముందుగా హెడ్లైన్స్. భద్రకాళి సమేత శ్రీ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు, భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా పాలక మండలి అన్ని ఏర్పాట్లు. ఈ నెల ముప్పైన పర్యటించనున్న ముఖ్యమంత్రి, హుజూర్ నగర్ పట్టణంలో సన్నబియ్యం పంపిణీ ప్రారంభించనున్న రేవంత్ రెడ్డి. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకున్న పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చిన్నరాజప్ప ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వదించిన అర్చకులు. పేదరిక నిర్మూలన లక్ష్యంగా పీ ఫోర్ విధానం, ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. జిల్లాల ప్రగతి కలెక్టర్లు, జిల్లాల ఇన్ఛార్జి మంత్రుల సమిష్టి బాధ్యత, కష్టించి పనిచేయాలని సూచించిన సీఎం నారా చంద్రబాబు నాయుడు. విద్యాశాఖకు అరకొర నిధులను కేటాయించిన కాంగ్రెస్ ప్రభుత్వం విమర్శించిన మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. సంగారెడ్డి జిల్లా బొంతపల్లి గ్రామంలో వెలిసిన భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి బ్రహ్మోత్సవాలు మొదలయ్యాయి. స్వామివారి కళ్యాణం, ఊరేగింపు, అగ్నిగుండాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉమ్మడి మెదక్ జిల్లాలోని అతి పురాతనమైన పవిత్ర పుణ్యక్షేత్రంగా ఈ ఆలయంగా పేరుగాంచింది. హైదరాబాద్ నగరానికి అతి చేరువలో ఉండడంతో నగరం నుంచి భక్తులు భారీగా వస్తుంటారు. స్వామివారి దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా పాలక మండలి అన్ని ఏర్పాట్లను చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తులు ఏర్పాట్లు చేశారు.
కోటి బ్రహ్మాండ నాయకి ఆమె మహాలక్ష్మి మహాశక్తి మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి రాజరాజ సమాసీనురాలై లౌకికాచారపరంగా కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని జరిపించుకోవడానికి ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి అత్యంత ఉత్సాహ కట్టనం జీలకర్ర బెల్లం పుష్పమాలికలు భద్రకాళీ మాతాకి. మరొకసారి పంచాక్షరి మంత్రం ఇప్పుడు మూడు సార్లే. హర హర. అందరూ స్త్రీలే అంటున్నారు, మగవాళ్ళు
శివ.
సూర్యాపేట జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి ఈ నెల ముప్పైన పర్యటించనున్నారు. హుజూర్ నగర్ పట్టణంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభించనున్నారు. సీఎం పర్యటన సందర్భంగా సభ ఏర్పాట్లను జిల్లా ఎస్పీ నరసింహ, కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ పరిశీలించారు. వాహనాల కోసం మూడు చోట్ల పార్కింగ్ స్థలము ఏర్పాటు చేశారు. సీఎం రాక సందర్భంగా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. సీఎం సభ పరిసర ప్రాంతాలను కంట్రోల్లోకి తీసుకోవాలని అధికారులకు ఆదేశం జారీ చేశారు.
మన సార్ ఇచ్చారు కదా వాళ్ళందరి వెహికల్స్ కానీ ఇది పెడతారు, దీంట్లో పెడతారు. తర్వాత ఇక్కడ నుంచి ఎవరైనా బై వాక్.
ఇక్కడికి రావాలంటే
దగ్గరలో కావాలంటే ఇది నాగన్నా.
భూమి తేమగా ఉంది మళ్ళీ.
అది లేదన్నా, అది డ్రై ఉంది.
ఇది కూడా దగ్గరనేనండి. ఇది నాకు
అంతే.
ఆ రోడ్ అయితే స్ట్రైట్ స్ట్రైట్ అక్కడైతే కనెక్ట్ అవుతారా?
దాంట్లోకి వెళ్ళిపోతారు సార్. పోతా sir, forty feet forty feet road
చూడండి, అది కన్ఫర్మ్ చేయండి. అది లేకపోతే కొంచెం ఏమన్నా చేస్తే డోజర్ పెడితే క్లీన్ అవుతుందేమో చూడండి. ఏరియాస్ ఉన్నాయి.
మొత్తం తిరిగి చూశాను సార్. మొత్తం మన
లోకల్ ఎస్ఐ గారు.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి దర్శనం అనంతరం అర్చకులు వారిని ఆశీర్వాదించి తీర్థప్రసాదాలు అందజేశారు. అర్చక స్వాములు, వేద పండితులు ముందుగా స్వాగతం పలికారు. వారి వెంట ఆలయ పర్యవేక్షకులు వరి నరసయ్య, ప్రోటోకాల్ పర్యవేక్షకులు శ్రీకాంతాచార్యులు మరియు ఆలయ సిబ్బంది తదితరులు ఉన్నారు.
నా పేరు Nimmakayala Chinarajappa, ex deputy C M Andhra Pradesh, ప్రస్తుతం ఎమ్మెల్యే. నాకు స్వామివారు రాజరాజేశ్వర అమ్మవారు మా ఎప్పుడో ఒక ముప్పై సంవత్సరాల కిందట అమలాపురంలో ఈ నిధులతోటి ఒక కళ్యాణ మండపం కట్టడం జరిగింది. ముప్పై సంవత్సరాల కిందట కట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా స్వామిగారిని చూద్దారు, అమ్మవారిని చూద్దారని చెప్పి అనుకుంటే నేను రాలేకపోయాను. ఈరోజు సడన్గా మరి హైదరాబాద్ వచ్చి దర్శనం చేసుకోవటం, రాజరాజేశ్వర అమ్మగారిని స్వామివారిని దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ముప్పై సంవత్సరాలు అనుకున్నది ఇవాళ ముప్పై సంవత్సరాల తర్వాత జరిగింది. చాలా సంతోషం.
పేదరికం నిర్మూలన లక్ష్యంగా అమలు చేయనున్న పీ ఫోర్ విధానం ఈ నెల నుంచి మొదలు పెడుతున్నాం అని తెలిపారు ముఖ్యమంత్రి Chandrababu Naidu.
Zero poverty P four ఇది ఒక గేమ్ చేంజర్ గా తయారవుతుంది. దీన్ని మనం ఈ నెలలోనే ఇనాగ్రేట్ చేస్తున్నాం. High net worth individuals, even big companies కూడా they can adopt people. Last mile twenty percent అన్నాం, దానికి కూడా ఒక ఎక్సర్సైజ్ చేసాం. ఎందుకంటే మనం క్యాలిక్యులేషన్ లో తప్పు చేసినాం, లేకపోతే ప్రజల్లో ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ పైన ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఒక ఇరవై లక్షల మందిని మనం ఐడెంటిఫై చేస్తాం. ఒక చాయిస్ వదిలిపెడతాం. మిగిలిన వాళ్ళని కొంతమందిని వాళ్ళు ఎవరన్నా ఎక్స్క్లూడ్ అయింటే they want include, will include. ఒక పది లక్షల వరకు ప్రొవిజన్ పెట్టుకుందాం. ఎవరన్నా అడాప్ట్ చేసుకున్న వాళ్ళు వచ్చి మేము వీళ్ళని కూడా చేసుకుంటామంటే will give that option. Total గా మనం ఏం పెట్టామంటే మార్గదర్శి అనే పేరు పెట్టి ఎవరైతే డోనర్స్ వస్తారో, దాతలు వస్తారో వాళ్ళకి మార్గదర్శి అనే పేరు పెట్టాం. ఏవైతే కుటుంబాలు ఉన్నాయో దీనికి బంగారు కుటుంబం అనే పేరు పెట్టాం. మనం government is a facilitator, collectors are facilitators. Zero poverty phase one, ఆ తర్వాత better living standards, then best living standards. ఏదైతే యాభై నాలుగు లక్షల రూపాయలు తలసరి ఆదాయం టూ జీరో ఫోర్ సెవెన్ ఉంటే అప్పుడు కూడా ఆర్థిక అసమానతలు పెరిగిపోయి పేదవాడు నిరుపేదగా ఉండడం కరెక్ట్ కాదు. ఇది కంటిన్యూగా ఈ ఎఫర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళు ఒకసారి పైకి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఫ్యామిలీస్ ఫోకస్ చేస్తాం. ఎక్కడ ఆ ఫ్యామిలీ మీద ఫోకస్ చేయాలనో ఆ ఫ్యామిలీ వాళ్ళని అడాప్ట్ చేసి బంగారు కుటుంబం, మార్గదర్శి ఇద్దరు కలిసి డిసైడ్ చేస్తారు. వాళ్ళు పైకి వచ్చిన తర్వాత ఓసారి బాగా ఎడ్యుకేషన్ మీరంతా ఉన్నారు, మనం కూడా మామూలు ఫ్యామిలీస్ ను పుట్టాం. Over a period of time మనకు ఒక అవకాశం వచ్చింది, మనం పైకి వచ్చాం పైకి వచ్చాం మనకంటూ ఒక సమాజంలో ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకోగలిగాం. అంటే అలాంటి వాళ్ళు ఓన్లీ వన్ పర్సెంట్ ఉంటారు. ఇంకా చాలా మంది మీతో పుట్టిన వాళ్ళు, నాతో పుట్టిన వాళ్ళు ఊర్లో పేదరికంలో ఉన్నారు. Is it not our responsibility? It is a social responsibility కింద అందరం కూడా ఆలోచించారు. ఇక్కడ కావాల్సిన వనరులు కాదు, మేనేజ్మెంట్ స్కిల్స్ కావాలి, బ్యాండ్ విత్ కావాలి. ఆ టైమ్లీ వాళ్ళకి కానీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేయగలిగితే ఒక నిర్ణయం ఇటు టర్న్ అరౌండ్.
జిల్లాల ప్రగతి కలెక్టర్లు, జిల్లాల ఇన్ఛార్జి మంత్రుల సమిష్టి బాధ్యతని అన్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ప్రతి నెల రెండు రోజుల పాటు కలెక్టర్లతో సమావేశం కావడం వలన వారి అభిప్రాయాలను తెలుసుకునేందుకు, అలాగే వారు చేస్తున్న కార్యక్రమాలను తెలుసుకునేందుకు వీలు పడుతుందని, అలాగే పథకాల అమలు తీరు వంటి విషయాలను తెలుసుకునేందుకు ఉపయోగపడుతుందని అన్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.
మూడు నెలలకు ఒకసారి కంపల్సరీగా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెడుతున్నా. అప్పుడు పెట్టాను, ఇప్పుడు పెడుతున్నాను. దానికి కారణం అందరం కలిసి ఒకసారి డిస్కస్ చేసుకున్న తర్వాత ఎన్ని వీడియో కాన్ఫరెన్స్లు పెట్టినా, ఆన్లైన్ మీటింగ్లు పెట్టినా, ఫేస్ టు ఫేస్ ఫిజికల్ గా కలిసి వచ్చే వచ్చినప్పుడు వచ్చే ఇంపాక్ట్ మామూలుగా రాదు, ఆన్లైన్ లో రాదు. మనం కూర్చొని రెండు రోజులు సమీక్ష చేసుకుంటున్నాం. ఇక్కడ కూర్చున్నప్పుడు లాస్ట్ త్రీ కాన్ఫరెన్స్ అయిన తర్వాత నాకు కూడా కొన్ని ఆలోచనలు వస్తే ఏదో రాత్రి పదకొండు పన్నెండు వరకు స్లాగ్ గోయింగ్ ఆన్ డిస్కషన్, మీరేదో చెప్తా ఉండడం, మీరు నన్ను ఇంప్రెస్ చేయాలని మీ ప్రయత్నం, లేకపోతే నేను కూడా మిమ్మల్ని డిస్ప్లే చేయకూడదు నా ఆలోచన. దీంతో అందరికి ఇన్కన్వీనియన్స్, లంచ్ అవర్స్ ప్రొలాంగ్ అయిపోతున్నాయి, డిన్నర్లు కూడా మిస్ అయిపోతున్నాయి. అందుకే ఈసారి మాత్రం చాలా ప్రయత్నాలు చేశాం. అందుకే జిల్లాకు ఒక స్పెషల్ ఆఫీసర్ చేశాం. అదే మాదిరిగా జోన్కు ఒక సీనియర్ ఆఫీసర్ని పెట్టాం. జిల్లాలో ప్లానింగ్ బోర్డు మినిస్టర్స్ ఉన్నారు, ఈ సైడ్ మినిస్టర్స్ కూర్చున్నారు, వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది మాకేం సంబంధం లేదు, ఇదేదో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ కాబట్టి మేము కూడా గమనుండొచ్చు అంటే కరెక్ట్ కాదు. ఆల్ మినిస్టర్స్, అందుకనే ఆ జిల్లాలో మంత్రులుంటే కొన్ని సమస్యలు వస్తాయనే ఉద్దేశంతో, రాజకీయ సమస్యలు రాకూడదనే ఉద్దేశంతో ఇంపార్షియల్ గా పనిచేయడానికి వేరే జిల్లా నుంచి ప్లానింగ్ బోర్డు చైర్మన్ వేసాం. Planning board chairman collectors responsibility ఆ జిల్లా ప్రోగ్రెస్. ఈ తొమ్మిది నెలలు నేను చెప్పేటివి కలెక్టర్స్ కే వర్తిస్తుంది, నాకు వర్తించదంటే మినిస్టర్స్ కరెక్ట్ కాదు. ఇది మీకు కూడా వర్తిస్తుంది. అందరం కూడా నేర్చుకొని దాని ద్వారా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇవి రివ్యూస్ చేసుకొని ఇక్కడికి వచ్చారు. అదే మరి ఈ రోజు ఇరవై ఆరు మంది కలెక్టర్స్ యొక్క పర్ఫార్మెన్స్ మేము కూడా సమీక్ష చేసుకుంటున్నాం. ఈ విషయంలో మీ అందరికీ ఒక క్లారిటీ ఉండాల్సిన అవసరం ఉంది. రివ్యూ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ కూర్చున్న తర్వాత మనందరం కూడా ఫార్మేట్ కూడా మార్చాం. సెక్రటరీస్ ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంటారు. వాళ్ళు మీ ద్వారా వాళ్ళ యొక్క కార్యక్రమాలని లాస్ట్ మైల్ తీసుకుపోయే బాధ్యత సెక్రటరీస్, హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ వాళ్ళకుంది. మీరు ఇక్కడ ఉన్నప్పుడు ఏం చేయాలో మీరు వర్కౌట్ చేస్తారు. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈసారి ఫార్మేట్ లో డిస్ట్రిక్ట్ వైజ్ యూనిట్ తీసుకున్నాం. ఈ రోజంతా మనం సెన్సిటైజ్ చేసుకుంటున్నాం. ఈ రోజు అన్ని డిపార్ట్మెంట్ లో వారు చెప్పాల్సిన పాయింట్లు ఇప్పుడు చెప్తే రేపటి నుంచి రేపంతా కూడా మీరు ప్రజెంటేషన్ చేస్తున్నారు. Only five to six slides. ఈ స్లైడ్స్ చూసినప్పుడు మీ యొక్క ఎఫెక్టివ్నెస్ బయటపడిపోతుంది. బీ క్లియర్, మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. లెర్నింగ్ అనేది is a continuous process. ఎప్పుడైతే మీరు మాకు అన్ని తెలుసు అనే ఎగో వస్తే అక్కడి నుంచి మీకు లిసనింగ్ పోతుంది, లెర్నింగ్ పోతుంది. అట్లా కాకుండా నేను నేర్చుకోవాలి. ఇప్పుడు కూడా నేను అండర్లైన్ చేసుకుంటూ వచ్చాను ఏం మాట్లాడాలని, ఫోకస్ మిస్ కాకుండా. అది మీకు కూడా ఉండాల్సిన అవసరం ఉంది. అది ఉంటేనే సాధ్యమవుతుంది. దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలి.
గత ప్రభుత్వంలో విద్యాశాఖకు కేటాయించిన నిధుల కంటే ఎక్కువ కేటాయించామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుందని, అరాకొర నిధులను విద్యాశాఖ కేటాయించి విద్యాశాఖకు అన్యాయం చేశారని విమర్శించారు ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి.
ఈరోజు విద్యాశాఖ డిమాండ్స్ మీద మాట్లాడే అవకాశం ఇచ్చున్నారు. Thank you అధ్యక్ష. అధ్యక్ష, చదువు ఒకటే సమాజాన్ని మార్చగలిగేది. ఈ చదువే సమాజ అభివృద్ధికి అభివృద్ధికి సూచిక అధ్యక్ష. ఏ సమాజం అయితే అక్షరాస్యత ముందుంటుందో ఆ సమాజం ప్రపంచాన్ని జయించే శక్తి కలిగి ఉంటుంది అధ్యక్ష. నెల్సన్ మండేలా మండేలా గారు పేర్కొన్నట్లు ప్రపంచాన్ని మార్చగలిగే మార్చడానికి ఉపయోగించగల అత్యంత శక్తివంతమైన ఆయుధం విద్య అధ్యక్ష. అధ్యక్ష, పునాది డొల్ల అయితే ఎంత పెద్ద భవనమైనా పేకమేడలా కూలిపోతుంది. ప్రాథమిక విద్యలో పిల్లలు వెనుకబడితే వారి ఎదుగుదల ఎదుగుదలకు అదే ప్రధాన అవరోధం అవుతుంది అధ్యక్ష. ఇది అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అధ్యక్ష. ఈసారి బడ్జెట్లో ప్రభుత్వం విద్యారంగానికి ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు ప్రతిపాదించింది అధ్యక్ష. గత బడ్జెట్తో పోలిస్తే పద్దెనిమిది వందల పదహారు కోట్లు ఎక్కువగా ఇచ్చామని ప్రభుత్వం భావిస్తుంది అధ్యక్ష.
గత బడ్జెట్తో పోలిస్తే అధ్యక్ష రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రతిపాదనలు పెరిగిన అధ్యక్ష, మొత్తం బడ్జెట్ను పరిగణలోకి తీసుకుంటే ఈసారి కేటాయింపులు తగ్గినట్టే అధ్యక్ష. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో బడ్జెట్ అధ్యక్ష మొత్తం రెండు లక్షల డెబ్బై నాలుగు వేల యాభై ఎనిమిది కోట్ల అధ్యక్ష. ఇందులో విద్యారంగానికి కేటాయించింది ఇరవై ఒక్క వేల రెండు వందల తొంభై రెండు కోట్ల అధ్యక్ష. అంటే బడ్జెట్లో ఏడు పాయింట్ సెవెన్ సెవెన్ శాతం అధ్యక్ష. కానీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో మొత్తం బడ్జెట్ మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఆరు కోట్ల అధ్యక్ష. ఇందులో విద్యారంగానికి కేటాయించిన అమౌంట్ ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్ల అధ్యక్ష. అంటే ఏడు పాయింట్ ఫైవ్ వన్ శాతం అధ్యక్ష, ఏడు పాయింట్ ఐదు ఒక శాతం అధ్యక్ష. అంటే గత బడ్జెట్తో పోలిస్తే తగ్గినట్టు అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఎన్నికల కన్నా ముందు పదిహేను శాతం బడ్జెట్ను విద్యారంగానికి పెడతామన్నారు. తప్పకుండా ఆ దిశగా ఆలోచించాలి అధ్యక్ష. అధ్యక్ష, గతంలో కన్నా బడ్జెట్ తగ్గిందని చెప్తున్న సందర్భంలో నైపుణ్యాభివృద్ధికి కాలేజీలు అంటారు, స్కిల్ కోర్సులు అంటున్నారు, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు. మరి వీటన్నిటికీ బడ్జెట్లో ఎట్లా చూపిస్తారనేది ప్రభుత్వమే చెప్పాలి అధ్యక్ష. అధ్యక్ష, ఇదే కాకుండా అధ్యక్ష పాఠశాల విద్యాశాఖ బడ్జెట్ ఏదైతే కేటాయిస్తారో అధ్యక్ష, ఎక్కువ శాతము ఉపాధ్యాయుల ఫీజు జీతాలకే సరిపోతుంది అధ్యక్ష. అంటే వాళ్ళ వేతనాలు ఇవ్వడానికే సరిపోతుంది అధ్యక్ష. అదే కాకుండా సెంట్రల్ గవర్నమెంట్కి వచ్చిన పథకాలకి కూడా ఫార్టీ పర్సెంట్ ఏదైతే ఇవ్వాలో అది కూడా ఇందులోనే చూపిస్తూ ఉంటాం అధ్యక్ష. ఈసారి కొత్తగా కూడా ఉపాధ్యాయులు వచ్చారు అధ్యక్ష, కాబట్టి జీతాలకే సరిపోతుంది బడ్జెట్ అని నా భావన అధ్యక్ష. విద్యా కమిషన్ నియమించిన నియమించి విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తామని చెప్పిన ప్రభుత్వం ఈ అరకొర నిధులతో ఎలా సాధ్యమవుతుంది అనేది తప్పకుండా చెప్పాలి అధ్యక్ష.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి తనదైన శైలిలో అసెంబ్లీ సమావేశంలో మాట్లాడారు. ఇప్పుడు ఆ విజువల్స్ ఒకసారి చూద్దాం.
రోజు దానిక ఒక్క ఎకరం భూసేకరణ జరగలేదు, ఒక్క రూపాయి రైతులకు ఇయ్యలేదన్న మాట చెప్పినా దాని మీద నిలబడి ఉన్నా నేను. ఇంకో మాట ఇంకో మాట ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా త్రిపులాల్ రోడ్డుకు నేషనల్ హైవే నంబర్ రాలేదు, దాని మీద నిలబడి ఉన్నా నేను. వారు చెప్పింది నేషనల్ హైవే నంబర్ రాలేదు కాబట్టే ల్యాండ్ అక్విజిషన్ చేయలేరు, డబ్బులు ఇయ్యలేరు వాళ్లకు. ల్యాండ్ అక్విజిషన్ రాలేదు కాబట్టి, నేషనల్ హైవే నంబర్ రాలేదు కాబట్టి ల్యాండ్ అక్విజిషన్ వాళ్ళు డబ్బులు ఇయ్యలేరు. దానికోసం ప్రయత్నం చేయండి. పదిహేను నెలల నుంచి ఏం చేసిర్రు అని అడుగుతున్నా నేను. ఇకపోతే ఇకపోతే త్రీ డి నోటిఫికేషన్ అనేది ఉంటుంది. త్రీ డి నోటిఫికేషన్ మేము ఎనభై శాతం చేసినాము అంటే, త్రీ డి నోటిఫికేషన్ అంటే రై ఆ రోడ్డు పోయే భూములు ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవడము, అది మేము చేసినాం ఎయిటీ పర్సెంట్. మీరు తర్వాత వేయాల్సింది అవార్డులు ఇవ్వాలి, అవార్డులు ఇచ్చి డబ్బులు ఇవ్వాలి. అవార్డులు మాత్రం ఇచ్చినారు మీరు ఈ పదిహేను నెలల్లో. మీరు కొత్తగా ఏం చేయలేదు. మేము త్రీ డి నోటిఫికేషన్ ఇచ్చిన దానికి అవార్డు చేసినారు, అవార్డు చేసిర్రు కానీ పైసలు ఇవ్వలేదు. ఇదే నేను చెప్పిన దాన్నే నిలబడుతున్నాను నేను. రైట్. ఇకపోతే సార్ నేను అన్నీ చెప్పినా నల్గొండలో వారి కాన్స్టిట్యున్సీలో పనులు చేసినామన్నా దానికి నిలబడుతున్నా నేను. కావాలంటే నల్గొండకు పోదాం, నల్గొండ ప్రజలు అడుగుతా చూస్తా ఉన్నారు దీన్ని. నల్గొండలో పోదాం, నేను చేసిన పనులు మేము చేసిన పనులు చూపిస్తా నేను. సార్ ఇట్లా మన సమాధానంలో చెప్పమన్నాము, మధ్యలో లేచినట్టు బుల్డోజ్ చేసేస్తే ఎట్లా సార్ ఇది? సార్ అట్లనే సార్ టూరిజం, ఈ టూరిజంలో సార్ రెండు వేల ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఎనిమిది వందల కోట్ల రూపాయలు పెట్టినారు సార్. సార్ ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆరు వందల ఇరవై కోట్లు పెట్టినారు. నేను అడగదలుచుకున్నాను ఈ ప్రభుత్వాన్ని, మీరు పెట్టిన ఆరు వందల ఇరవై కోట్లలో ఎన్ని రిలీజ్ చేసినారు, ఎన్ని ఖర్చు పెట్టినారు? ఇది వాస్తవ రూపంలో మీరు పెట్టిన డబ్బు రావట్లేదు, ఈ ఆచరణలో లేదు అని చెప్పి నేను ఈ ప్రభుత్వానికి చెప్తా ఉన్నా. అయితే టూరిజంకు చాలా స్కోప్ ఉన్న రాష్ట్రం మనది, ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిది. నేను ఈ సందర్భంగా మరియు టూరిజం అనగానే మహబూబ్నగర్ జిల్లానే కనిపిస్తున్నది అధ్యక్ష. ఈ మధ్యకాలంలో వేరే జిల్లాని పట్టించుకుంటలేరు. నేను అట్లనే
తిరుమల పాప వినాశనం డ్యాంను కలుషితం చేసేలా ఫారెస్ట్ అధికారులు చర్యలు ఉన్నాయని విమర్శలు వస్తున్నాయి. తిరుమల పాప వినాశనం డ్యాంలో బోటింగ్ ఏర్పాటుకు వేగంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ట్రయల్ రన్ నిర్వహించిన అధికారులు సక్సెస్ అయితే డిప్యూటీ సీఎం చేతుల మీదుగా ప్రారంభించే అవకాశం ఉందని తెలుస్తోంది. సికింద్రాబాద్ ఎంఎంటీఎస్ లో యువతిపై జరిగిన లైంగిక దాడి కేసులో సైబరాబాద్ ఎస్ఓటి సిసిఎస్ జీఆర్పీ పోలీసులు సంయుక్తంగా నిందితుడి కోసం గాలిస్తున్నారు. మొత్తం పదమూడు బృందాలతో నిందితుడి కోసం గాలిస్తున్నారు. రైల్వే పోలీసులు అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. సీసీ కెమెరా ద్వారా సంఘటన జరిగిన చోటు, పలు రైల్వే స్టేషన్లలో విస్తృతంగా గాలింపు చేపట్టారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో నిర్మాణ పనులు జరుగుతున్న నేపథ్యంలో సీసీ కెమెరాలు లేకపోవడంతో నిందితుడిని గుర్తించడంలో జాప్యం జరుగుతోంది. అల్వాల్ రైల్వే స్టేషన్ వద్ద మహిళా కోచ్లోకి నిందితుడు వచ్చినట్లు గుర్తించారు. నకిరేకల్ మండలం కడపర్తి జాతీయ రహదారిపై అశోక లేలాండ్ వాహనం బోల్తా పడింది. దాంతో ఆవులు బయటపడ్డాయి. కొబ్బరి బొండల రవాణా ముసుగులో ఆవు దూడలను ముఠా అక్రమంగా రవాణా చేస్తున్నట్లు స్థానికులు గుర్తించారు. చిన్న వాహనంలో పన్నెండు దూడలను కట్టివేసి పైనుండి కొబ్బరి బొండాలు వేసి కబేలాలకి తీసుకువెళ్తున్నారు ముఠా సభ్యులు. పన్నెండు ఆవు దూడల్లో ఒకటి మృతి చెందింది. రెండింటికి తీవ్ర గాయాలయ్యాయి. పారిపోతున్న వాహన డ్రైవర్ని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. నల్లగొండ జిల్లా నకిరేకల్లో జరిగిన పదో తరగతి పేపర్ మాస్ కాపింగ్ ఘటనకు ఎలాంటి సంబంధం లేకున్నా తమపై బీఆర్ఎస్ నాయకులు యూట్యూబ్ వెబ్ పత్రికలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ నేత ఉగ్గిడి శ్రీనివాస్ వారు డిమాండ్ చేశారు. నిజ నిర్ధారణ తెలుసుకోకుండా తమపై ఎమ్మెల్యే వేముల వీరేశంపై దుష్ప్రచారం చేస్తూ రాజకీయ డ్రామాలు ఆడుతున్నారని వారు తెలిపారు. వాస్తవాలు తెలుసుకోకుండా కేటీఆర్ ట్విట్టర్లో పెట్టడం సరైంది కాదన్నారు. తమ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించిన వారిపై కోర్టులో దావా వేస్తామని, ఎందాకైనా వెళ్తామని వారు తెలిపారు.
నా పేరు ఉగ్గిడి శ్రీనివాస్. మొన్న ఇరవై ఒకటవ తారీఖు నాడు జరిగిన పదవ తరగతి పరీక్ష పేపర్ మాస్ కాపింగ్ విషయంలో నా పైన నిరాధారమైన ఆరోపణలు చేసి చేసినటువంటి వారు ఈ విషయంలో నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ విషయంలో ప్రధా నిందితుడైన బుడుగుంట్ల శంకర్ శంకర్కు నాకు ఎటువంటి సంబంధం కానీ పరిచయం కానీ లేదు. కేవలం ఇది రాజకీయ లబ్ధి కోసమే దీన్ని వాడుకొని దీన్ని ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ విషయంలో నేను ప్రధానంగా ప్రధానంగా ఒక ఆరోపణ చేశారు. నేను ఎమ్మెల్యే గారి పిఏ అని చిత్రీకరించి ఇది చేశారు. ఎమ్మెల్యే గారి పిఏ వచ్చేసి పన్నాల మధుసూదన్ రెడ్డి. నాకు పిఏకు పిఏ కాదు, నేను నేను కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను మాత్రమే.
గత సమావేశాలలో, సభలలో ఉన్నటువంటి ఫోటోలను తీసుకొని దాన్ని వాడుకొని రాజకీయ లబ్ధి పొందడం కోసం నన్ను నా మీద ఆరోపణలు చేసి దీన్ని క్రియేట్ చేయడమైనది. దీనికి సంబంధించి ముఖ్యంగా Telugu scribe channel, Mirror T V, T News మరియు మన్నె క్రిశాంక్ క్రిశాంక్ దిలీప్ కొనతం గారు వీళ్ళందరూ ట్విట్టర్లలో వాళ్ళ మాధ్యమాలలో ప్రచారం చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పత్రులన్నీ నేను జత చేసి స్థానిక సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇట్టి విషయంలో ఎవరు బాధ్యులయ్యారో వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయగలరని కోరుతున్నాను. ఈ విషయం మీద నేను చట్టరీత్యా కోర్టులకు కానీ నా మీద పరువు నష్టం వాళ్ళ మీద పరువు నష్టం దావాలు కూడా వేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ఇవి ఇప్పటివరకున్న న్యూస్. నమస్తే.